ఒక పేదవాడు ఆకలితో ఊరూరా తిరుగుతూ ఉన్నాడు. అతని దగ్గర ఒక్క రూపాయి మాత్రమే ఉంది. ఆకలి తట్టుకోలేక ఒక దుకాణం దగ్గరకు వెళ్లి ఏదైనా తినడానికి కొనుక్కుందాం అనుకున్నాడు. కానీ అక్కడ ఉన్న వస్తువుల ధరలన్నీ రూపాయి కంటే ఎక్కువగానే ఉన్నాయి. అయితే ఒక వస్తువు ధర మాత్రం కేవలం ఒక్క రూపాయి మాత్రమే అని రాసి ఉంది. ఆ వస్తువు ఏమిటా అని చూస్తే అది ఒక దీపం. వెంటనే ఆ పేదవాడు, ఎంతో విలువ చేసే ఈ దీపాన్ని ఎందుకని కేవలం ఒక్క రూపాయికే ఇచ్చేస్తున్నావు అని అడుగుతాడు. అప్పుడు ఆ దుకాణందారుడు, ఈ దీపంలో ఒక భూతం ఉంది. మనం ఏం కోరుకుంటే అది వెంటనే ఇస్తుంది. మనం ఏం చెప్తే అది చిటికలో చేసేస్తుంది. అయితే ఇందులో ఒక సమస్య ఉంది. ఈ భూతాన్ని సహాయం కోరినవాడు ఆ భూతానికి ఎప్పుడూ ఏదో ఒక పని చెప్తూ ఉండాలి. లేదంటే అది ఇంతవరకు ఇచ్చిన వరాలన్నీ వెనక్కి తీసుకుని దానికి సరైన పని చెప్పలేనందుకు మనల్ని అధోగతి పాలు చేస్తుంది అని చెప్తాడు. అయితే అప్పటికే దారిద్ర్యాన్ని అనుభవిస్తున్న ఆ పేదవాడు ఇంకా ఆలోచన చేయకుండా రూపాయి ఇచ్చి ఆ దీపాన్ని ఇంటికి తీసుకువెళ్లి ఆ దీపాన్ని రుద్దడం ప్రారంభిస్తాడు. అప్పుడు ఆ దీపంలో నుంచి ఒక భూతం బయటకు వచ్చి ఏం కావాలో కోరుకో అని అడుగుతుంది. అప్పుడు ఆ పేదవాడు రుచికరమైన భోజనాన్ని సిద్ధం చెయ్యి అని అడుగుతాడు. ఒక్క చిటికెలో ఆ భూతం భోజనాన్ని సిద్ధం చేస్తుంది. కడుపు నిండా తిన్న తరువాత పడుకోవడానికి ఒక మంచాన్ని అడుగుతాడు. వెంటనే భూతం మంచాన్ని సిద్ధం చేసింది. మంచం మీద పడుకుందామని అనుకునే లోపు ఆ భూతం అతని దగ్గరకు వెళ్ళి నాకేదైనా పని చెప్పు అని అడుగుతుంది. నాకు పెద్ద ఇల్లు, డబ్బు, బంగారం, పనివాళ్లు అంటూ రకరకాల కోరికలు కోరుకుంటాడు. కోరుకున్నవన్నీ ఆ భూతం క్షణాల్లో సిద్ధం చేసి ఇచ్చేసింది. తన కళ్ల ముందే అంత ఐశ్వర్యాన్ని, ఇంద్రభవనం లాంటి ఇంటిని చూసిన ఆ పేదవాడు వాటిని ఆస్వాదిద్దాం అనుకునే లోపు ఆ భూతం మళ్లీ ఎదురుగా నిలబడి నాకేదైనా పని చెప్పు అంటూ మళ్లీ అడగడం మొదలుపెట్టింది. దానికి ఏదైనా పని తెలివిగా చెప్పాలని భావించి ఈ భూమి చుట్టూ 100 సార్లు తిరిగిరా అని చెప్పి వెళ్లి మంచం మీద పడుకుంటాడు. వెంటనే ఆ భూతం సరే అని చెప్పి వెళ్ళిపోతుంది. తన తెలివితేటలకు మురిసిపోయిన ఆ పేదవాడు వెళ్ళి ఒక కునుకు తీశాడో లేదో వెంటనే ఆ భూతం అతని ముందు ప్రత్యక్షమై అతన్ని నిద్రలేపి, నువ్వు చెప్పింది చేసేశాను, నాకింకో పని చెప్పు అని అడుగుతుంది. అప్పుడు ఆ పేదవాడు ఈ భూతాన్ని తట్టుకోవడం మన వల్ల కాదని ఆ ఊరిలో ఉన్న ఒక సన్యాసి వద్దకు వెళ్ళి జరిగింది చెప్తాడు. అప్పుడు ఆ సన్యాసి ఒక నవ్వు నవ్వి వెంటనే ఆ భూతాన్ని పిలిచి, నువ్వు ఒక పని చెయ్యి, నువ్వు ఒక నూతిని తవ్వి అందులో ఒక స్తంభాన్ని నాటు అని చెప్తాడు. ఒక్క క్షణంలో ఆ భూతం నూతిని తవ్వి స్తంభాన్ని నాటి ఆ సన్యాసి ముందు నిలబడి నువ్వు చెప్పింది చేశాను, నాకు పని చెప్పు అని అడుగుతుంది. అప్పుడు ఆ సన్యాసి, నువ్వు ఆలస్యం చేయకుండా నేను ఆగు అని చెప్పేంత వరకు నువ్వు ఆ స్తంభాన్ని ఎక్కి దిగుతూ ఉండు అని చెప్తాడు. ఇక ఆ భూతం ఆ స్తంభాన్ని ఎక్కి దిగుతూ అక్కడే ఉండిపోయింది. ఆ భూతాన్ని తీసుకువచ్చిన పేదవాడు ధనవంతుడిగా మారి సుఖంగా జీవిస్తూ ఉంటాడు. ఇక్కడ చెప్పిన భూతం ప్రతి ఒక్కరి దగ్గర ఉండేదే. మన మనసులో ఆలోచనలు కోరికల రూపంలో పరిగెడుతూనే ఉంటుంది. దానికి స్తంభం అనే మంత్రజపాన్ని అలవాటు చేసి దైవనామస్మరణ క్రమం తప్పకుండా నేర్పితే నువ్వు మళ్లీ పుట్టవలసిన అవసరం లేకుండా పరమాత్మలో లీనమవ్వడానికి శాశ్వత పరిష్కారాన్ని చూపిస్తుంది.